ఈ రోజున మన రాష్ట్ర పరిస్థితి ఎలా ఉందంటే, తెనాల్లోనేమో దళితుల్ని బీభత్సంగా కొట్టిన పోలీసులు వారిని రకరకాలుగా మానసికంగా చిత్రహింసలు గురిచేసి వారిపై ఫేక్ కేసుని ఏర్పాటు చేశారు. రాజమండ్రిలో ఎలా ఉందంటే, రాజమండ్రిలో అక్కడ జరుగుతున్న అన్యాయాల గురించి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. కృష్ణ చైతన్య అనబడుతున్న వ్యక్తి సంఘ సేవ చేస్తున్న ఒక వ్యక్తి, ఎక్కడ ఆ ప్రాంతంలో అన్యాయం జరుగుతుందో ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ప్రజల పక్షాన రాజమండ్రి పట్టణంలో నిలబడుతున్న ఒక వ్యక్తి. ఆ వ్యక్తి పోలీసులకి హాస్పిటల్లో జరుగుతున్న అన్యాయం గురించి ఫిర్యాదు చేయటానికి వెళితే ఈ యొక్క కృష్ణ చైతన్య సంతకాన్ని ఫోర్జరీ చేసి మరలా తిరిగి దళితులను అడ్డం పెట్టుకుని ఈ కృష్ణ చైతన్య మీద కేసు వేయటం జరిగింది. ఎంత దిగజారిపోతున్నారంటే, ఇంత జరుగుతున్నా మీడియాలో వస్తున్నాయి కొన్ని చోట్ల, ఇంత జరుగుతున్నా ఈ హోమ్ మినిస్టర్ గారు ఎక్కడున్నారు నాకు తెలియట్లా. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం, నారా లోకేష్ బో సీఎం, అబ్బాబాబాబాబా, రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాన్ని వీళ్ళు పట్టించుకోరు. ప్రజల సమస్యలు గాలి కొట్టేసి మహానాడులో తైతిక్కలాడుతూ ఉన్నారు వీళ్ళు. ప్రజలారా, మీరే వీక్షించండి ఈ యొక్క దుర్ఘటనల్ని. ఈ రోజున మన రాష్ట్ర పరిస్థితి ఎలా ఉందంటే, తెనాల్లోనేమో దళితుల్ని బీభత్సంగా కొట్టిన పోలీసులు వారిని రకరకాలుగా మానసికంగా చిత్రహింసలు గురిచేసి వారిపై ఫేక్ కేసుని ఏర్పాటు చేశారు. రాజమండ్రిలో ఎలా ఉందంటే, రాజమండ్రిలో అక్కడ జరుగుతున్న అన్యాయాల గురించి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. కృష్ణ చైతన్య అనబడుతున్న వ్యక్తి సంఘ సేవ చేస్తున్న ఒక వ్యక్తి, ఎక్కడ ఆ ప్రాంతంలో అన్యాయం జరుగుతుందో ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ప్రజల పక్షాన రాజమండ్రి పట్టణంలో నిలబడుతున్న ఒక వ్యక్తి. ఆ వ్యక్తి పోలీసులకి హాస్పిటల్లో జరుగుతున్న అన్యాయం గురించి ఫిర్యాదు చేయటానికి వెళితే ఈ యొక్క కృష్ణ చైతన్య సంతకాన్ని ఫోర్జరీ చేసి మరలా తిరిగి దళితులను అడ్డం పెట్టుకుని ఈ కృష్ణ చైతన్య మీద కేసు వేయటం జరిగింది. ఎంత దిగజారిపోతున్నారంటే, ఇంత జరుగుతున్నా మీడియాలో వస్తున్నాయి కొన్ని చోట్ల, ఇంత జరుగుతున్నా ఈ హోమ్ మినిస్టర్ గారు ఎక్కడున్నారు నాకు తెలియట్లా. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం, నారా లోకేష్ బో సీఎం, అబ్బాబాబాబాబా, రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాన్ని వీళ్ళు పట్టించుకోరు. ప్రజల సమస్యలు గాలి కొట్టేసి మహానాడులో తైతిక్కలాడుతూ ఉన్నారు వీళ్ళు. ప్రజలారా, మీరే వీక్షించండి ఈ యొక్క దుర్ఘటనల్ని. ఈ రోజున మన రాష్ట్ర పరిస్థితి ఎలా ఉందంటే, తెనాల్లోనేమో దళితుల్ని బీభత్సంగా కొట్టిన పోలీసులు వారిని రకరకాలుగా మానసికంగా చిత్రహింసలు గురి చేసి వారిపై ఫేక్ కేసుని ఏర్పాటు చేశారు. రాజమండ్రిలో ఎలా ఉందంటే, రాజమండ్రిలో అక్కడ జరుగుతున్న అన్యాయాల గురించి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. కృష్ణ చైతన్య అనబడుతున్న వ్యక్తి సంఘ సేవ చేస్తున్న ఒక వ్యక్తి, ఎక్కడ ఆ ప్రాంతంలో అన్యాయం జరుగుతుందో ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ప్రజల పక్షాన రాజమండ్రి పట్టణంలో నిలబడుతున్న ఒక వ్యక్తి. ఆ వ్యక్తి పోలీసులకి హాస్పిటల్లో జరుగుతున్న అన్యాయం గురించి ఫిర్యాదు చేయటానికి వెళితే ఈ యొక్క కృష్ణ చైతన్య సంతకాన్ని ఫోర్జరీ చేసి మరలా తిరిగి దళితులను అడ్డం పెట్టుకుని ఈ కృష్ణ చైతన్య మీద కేసు వేయటం జరిగింది. ఎంత దిగజారిపోతున్నారంటే, ఇంత జరుగుతున్నా మీడియాలో వస్తున్నాయి కొన్ని చోట్ల, ఇంత జరుగుతున్నా ఈ హోమ్ మినిస్టర్ గారు ఎక్కడున్నారు నాకు తెలియట్లా. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం, నారా లోకేష్ బో సీఎం, అబ్బాబాబాబాబా, రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాన్ని వీళ్ళు పట్టించుకోరు. ప్రజల సమస్యలు గాలి కొట్టేసి మహానాడులో తైతిక్కలాడుతూ ఉన్నారు వీళ్ళు. ప్రజలారా, మీరే వీక్షించండి ఈ యొక్క దుర్ఘటనల్ని.